నమస్కారం ప్రజలారా. గత కొద్ది రోజుల నుంచి కూడా తిరుమల శ్రీవారి లడ్డు ఏ విధంగా అవినీతి అక్రమాలని చెప్పి రకరకాలుగా చాలామంది చాలా రకాలుగా విమర్శలు అన్ని చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక కథనం ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే మనం తప్పకుండా చేద్దాం. మనం ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. శ్రీవారి లడ్డు తయారీ, జంతువుల కొవ్వు కలిపిన నెయ్యి సరఫరా వెనక పెద్ద సిండికేటే ఉందా? అది చిన్న పని కాదు కదా. ఇప్పుడు అదేం సామాన్యమైన పని కాదు. తెర వెనుక ఒక సంస్థ లేదా బడా వ్యక్తి ఉండి వేరు వేరు సంస్థల పేరుతో కథ నడిపించారా? తప్పకుండా ఒకడే మనిషి ఉంటాడు, కొన్ని వందల కంపెనీలు ఉంటాయి, కొన్ని డైరీలు అంటారు, రకరకాలుగా ఉంటాయి. ఎందుకంటే మేము దొంగ కంపెనీలు పెట్టి ఏ విధంగా చంప, మా తెలివి మా ఐడియాలు కూడా అట్నే ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. ఈ మొత్తం దందా సాఫీగా సాగడం కోసం పెద్దలతో సహా అందరూ ముందే లాలూచి పడ్డారా? లడ్డుని అపవిత్రం చేసే వ్యవహారంలో వెలుగులోకి వస్తున్న కొత్త కోణాలు లేవనెత్తనున్న అత్యంత కీలక ప్రశ్నలు ఇవి. సరే, ఆ ప్రశ్నలు ఏందో చూద్దాం. దీని మతలబేమి గోవిందా అని చెప్పి క్వశ్చన్ మార్క్ అయితే పెట్టినారు. ఆ దేవుడికే తెలియకుండా చేశారు మా వాళ్ళు. దేవుడిని కూడా ప్రశాంతంగా ఉండనీలేదు కదా 5 సంవత్సరాలు. 2019 నుంచి 2024 వరకు దేవుడు కూడా ప్రశాంతంగా లేడనే ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలా. నెయ్యి సరఫరాతో భారీ గోల్మాల్. పేరు ఏఆర్ది ట్యాంకర్ వైష్ణవి డైరీది. చూడండి, పేరు ఒకటిది, ట్యాంకర్ ఒకటిది. జూలై 4న వచ్చిన టిఎన్ ట్యాంకర్లే మళ్ళా 6న ప్రత్యక్షం. అంతలో దుండిగల్ వెళ్ళి రావడం అసాధ్యం కదా. మరి అసాధ్యమే కదా. అంటే నెయ్యి వచ్చింది తిరుమల సమీపం నుంచేనా క్వశ్చన్ మార్కు. అంటే ఇప్పుడు దుండిగల్ పోయి రావాలంటే టైం పడుతుంది. అది ఏమి నెయ్యి ఏమి ఇంట్లో నీళ్ళు కాదు తెచ్చి ట్యాంకీలో పోయిను, దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. అవన్నీ లేకుండా మళ్ళా తిరుమల అంటే తిరుమల సమీపంలోనే ఏమన్నా ఈ యొక్క ఈ పంది కొవ్వుని ఏమన్నా తయారు చేస్తున్నారా అనేది కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా ఈరోజు ఆలోచన చేసేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ రోజు వచ్చిన ఆ 2 ట్యాంకర్లోనూ కొవ్వు కల్తీ, తెర వెనుక సిండికేట్ భాగోతంపై సందేహాలు, ఇదంతా పెద్దలకు ముందే తెలుసా అనే అనుమానాలు, లడ్డు అపచారంలో తెరపైకి వచ్చిన సంచలన అంశాలు. దిబ్బా 8 ట్యాంకర్లు 4 నెంబర్లు, ఏంది కథ? ఇది చాలా డ్యామేజ్ జరుగుతుంది. అదేవిధంగా మన డీజీపీ గారు ఏం మాట్లాడినారో కూడా ఒకసారి విందాం. లడ్డు కల్తీ కుట్రను ఛేదించండి, లడ్డు అపవిత్రంలో దురుద్దేశం ఉందా, భక్తులకు మనోభావాలపై కుట్ర జరిగిందా, నిజాలు నిగ్గు తేలాలి, పకడ్బందీగా దర్యాప్తు, రివర్స్ టెండరింగ్ అసలు ఏం జరిగింది, తక్కువ రేటుకు ఎందుకు అంగీకరించారు, నాసిరకం నెయ్యిని పైపైనే తనిఖీలు చేశారా, దీనిలో నాటి టీటీడీలోని ఎవరి పాత్ర ఏమిటి, తెలిసి బయటకు చెప్పలేని వారెవరు, వ్యతిరేకించిన శ్రీ వైష్ణవులను బెదిరించారా, ఏ పొరపాటుకు తావివ్వకుండా విచారించాలి అని చెప్పి డీజీపీ గారు కూడా ఆదేశించారు. సరే, నేనేం చేస్తానంటే ఇప్పుడు చూడు, టీటీడీ ఫిర్యాదుతో తిరుపతిలో కేసు నమోదైంది, క్రిమినల్ కేసు. ఏఆర్ ఫుడ్స్ పై క్రిమినల్ కేసు నమోదు. టీటీడీ ఫిర్యాదుతో తిరుపతిలో కేసు నమోదైంది. నేరపూరిత కుట్ర, మోసం, కల్తీ సహా పలు సెక్షన్ల కింద అభియోగాలు. మీరు తప్పకుండా సిట్టేస్తారా, అంగోటేస్తారా, ఏ దర్యాప్తు అయినా కూడా చేసి ఎవరైతే అవినీతికి అక్రమాలకు పాల్పడినారో ఎవడైనా సరే, అది జగన్మోహన్ రెడ్డి మా పార్టీకి సంబంధించి మా అన్న కూడా అదే చెప్తాడు, ఎవరైనా సరే ఉపేక్షించొద్దు, వాడిని ఎత్తుకొని మీ లోపలేండి అని నేను చెప్తున్నా, మా జగనన్న చెప్తాడు. అదేవిధంగా కోట్లాది భక్తులను మోసగించిన ఏఆర్ నోటీసుతో తక్కిన సరఫరా సంస్థల దారికి కానీ పద్ధతి మార్చుకొని ఏఆర్ ఫుడ్స్ జంతువుల కొవ్వు కలిపినట్టు నిర్ధారణ అయితే మింగండి, ఏ ఇబ్బందిలే. ఎందుకంటే కోట్లాది మంది భక్తులు యావత్తు మన ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని హర్షిస్తారని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కానీ పద్ధతి ఇది లడ్డు అపవిత్రాన్ని మించిన కుట్ర ఉండదు. ఆహార కల్తీ నిరోధక చట్టం కింద ఇది నేరమే. ఈ వ్యవహారంలో లబ్ధి పొందిన వారెవరో తేల్చండి. ఫిర్యాదుతో కోరిన టీటీడీ జీఎం మురళీకృష్ణ. అది కథ. పోటీ పూజలు ఎల్లుండి ఆలయాన్ని, అబ్బా ఇది మళ్ళీ మాట్లాడదాంలే, ఇది కథ. ఏది ఏమైనప్పటికీ కూడా కొండ మీద జరిగినటువంటి అవినీతి అక్రమాలు నేను లక్షల సార్లు చెప్పినా, ఏ విధంగా దర్శనాల టికెట్లు ఈ అవి ఒక్కటని కాదు, లాస్ట్కు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఇంకా చాలా చాలా ఉన్నాయి. అతి త్వరలో మీ ముందుకు వస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.